newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నిబంధన వ్యతిరేకంగా ద్విచక్ర వాహనాల నిర్వహణ, త్రిబుల్ రైడింగ్, లైసెన్సు లేకుండా బైక్ డ్రైవింగ్ చేసేవారిపై చర్యలు తప్పవని ichapuram circle inspector Emmanuel రాజు హెచ్చరించారు. ఇచ్చాపురం పట్టణ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వాహనాల రైడింగ్, ట్రాఫిక్ నియంత్రణ అంశాలపై ప్రత్యేక దృష్టి పెట్టామని చెప్పారు. కంపెనీ ఇచ్చిన సైలెన్సర్ కాకుండా శబ్ద కాలుష్యానికి గురి చేస్తున్న సైలెన్సర్లు వాడుతున్న ద్విచక్ర వాహనాలను గుర్తించి సిజ్ చేశామని, చట్టప్రకారం వారికి జరిమానాలు విధించడం జరిగిందని అన్నారు. వేసవి సెలవులకు ఇళ్లకు తాళాలు వేసి ఇతర ప్రాంతాలకు వెళ్లేవారు తమ అడ్రస్ పోలీస్ స్టేషన్లో ఇచ్చి వెళ్లాలని ప్రజలను కోరారు. ఆయా ప్రాంతాలలో దొంగతనాలు జరగకుండా ప్రత్యేక గస్తీ ఏర్పాటు చేస్తామని తెలిపారు. వ్యాపారులు తమ లోడింగ్, అన్లోడింగ్ కార్యకలాపాలు ఉదయం ఎనిమిది గంటలలోగా, సాయంత్రం ఎనిమిది గంటల తర్వాత నిర్వహించుకోవాలని సూచించారు. వివిధ ఊరేగింపులలో వినియోగించే డిజె నిర్వాహకులు డీఎస్పీ నుండి ముందస్తు అనుమతులు తీసుకోవాలని సూచించారు. పోలీసుల సూచనలు పాటించి సహకరించాలని కోరారు.
ఇచ్చాపురం పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో, అదేవిధంగా Ichchapuram rural and Kaviti police station Ichchapuram circle పరిధిలో ట్రాఫిక్ మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. ప్రత్యేకంగా వెహికల్స్ ఏదైతే వెహిక వెహికల్స్కి నెంబర్ ప్లేట్ లేకుండా వెహికల్స్ తిరుగుతున్నాయో వాటి మీద, అదేవిధంగా సౌండ్ అంటే సైలెన్సర్స్ మార్చి సౌండ్ పొల్యూషన్ చేయడం వలన ఓల్డ్ ఏజ్ పీపుల్, అదేవిధంగా కాలేజెస్లో ఎగ్జామ్స్ అయ్యే టైంలోని స్కూల్స్ కాలేజెస్ ఏరియాల్లో ఈ ఏరియాలో ఈ సౌండ్ సిస్టమ్ అంటే ఈ సైలెన్సర్ మార్చి ఈ బళ్ళు తాలూకా రైజింగ్ ఇవ్వడం వలన సౌండ్ పొల్యూషన్ వలన చాలా ఇబ్బంది కలుగుతున్నది. దానివలన దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఇచ్చాపురంలో గత కొద్ది రోజులుగా స్పెషల్ డ్రైవ్ చేసి ఇచ్చాపురం టౌన్ ఎస్ఐ గారు సత్యనారాయణ గారు వారి ఆధ్వర్యంలో ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించి సైలెన్సర్స్ మార్చి, అంటే కంపెనీ కాకుండా వీళ్ళు ప్రత్యేకంగా ఈ సౌండ్ ఎక్కువ రావడానికి ఇన్స్ట్రుమెంట్స్ పెట్టినటువంటి సైలెన్సర్స్ని ఉన్న వెహికల్ని సీజ్ చేసి ఆ వెహికల్స్ని వాళ్ళకి ఎంవీ యాక్ట్ ప్రకారం వాహన ఈ ఎంవీ యాక్ట్ ప్రకారం వాళ్ళకి చలానాలు చలానాలు వేసి, అదేవిధంగా వాళ్ళ దగ్గర ఈ సైలెన్సర్స్ని కూడా తీసేసి కంపెనీ సైలెన్సర్స్ని దాన్ని బిగించుకుని వచ్చిన తర్వాత వాళ్ళకి రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ సైలెన్సర్స్ అన్నీ కూడా ఆ విధంగానే సీజ్ చేసినటువంటివి ఇప్పుడు వీటిని డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకి అందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే ట్రాఫిక్ సహకరించండి, ట్రాఫిక్ స్మూ స్మూత్గా నిర్వహించడానికి సహకరించండి. అదేవిధంగా పార్కింగ్ మన మెయిన్ రోడ్లో కానీ మార్కెట్ ఏరియాలో కానీ పార్కింగ్ అంటే ప్రత్యేక ప్రత్యేకంగా ఆ షాప్ యజమానులు వాళ్ళ తాలూకా షాప్ ముందు వాళ్ళ వాహనాలని వచ్చిన ఉదయం పది గంటలకు వచ్చిన వెంటనే పెడుతున్నారు. మళ్ళీ అగైన్ ఈవినింగ్ తొమ్మిది పదికి వెళ్ళేటప్పుడు వరకు ఆ వెహికల్ అలాగే ఉంటుంది. వచ్చేటువంటి కస్టమర్స్ తాలూకా వెహికల్స్ యాడ్ అవుతున్నాయి. కాబట్టి ఫస్ట్ చేయవలసింది ఏంటంటే ఆ షాప్ యజమానులు వాళ్ళ వాహనాలని అలా కంటిన్యూ అక్కడ ఉంచుకుంటా సేఫ్ పార్కింగ్ దగ్గర ఎక్కడో పెట్టుకొని అది కస్టమర్స్కి అనుకూలంగా చేసుకుంటే వాళ్ళ ముందు ఉన్నటువంటి స్థలాన్ని బాగుంటుంది. దానికి సహకరించాలని కోరుచున్నాం. అదేవిధంగా వాహనాలకి తాళాలు వేయకుండా చాలామంది తాళాలు వేయకుండా హ్యాండిల్ లాక్ వేయకుండా మార్కెట్కి వెళ్ళిపోతున్నారు. మేము స్పెషల్ డ్రైవ్ చేస్తే, ఇటీవల స్పెషల్ డ్రైవ్ చేస్తే వన్ అవర్లో నలభై వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది, తాళాలు వేయనటువంటి వెహికల్స్ వన్ అవర్లోనే. కాబట్టి అదొకటి దయచేసి ప్రజలందరూ గమనించాలి. డెఫినెట్గా ఏ షాప్ దగ్గరికి వెళ్ళినా వాహనాలకి తాళం వేసి మాత్రమే మార్కెటింగ్ చేయాలని కోరుచున్నాం. అదేవిధంగా హెవీ వెహికల్స్ లేకపోతే లగేజ్ వెహికల్స్ అవి లోడింగ్ అన్లోడింగ్ అనేది డే టైం చేయకూడదు. మార్నింగ్ ఎనిమిది లోపు లేకపోతే నైట్ ఎనిమిది తర్వాత మాత్రమే లోడింగ్ అన్లోడింగ్ అనేది చేయాలి. ఎందుకంటే ప్రజలకి ఇన్కన్వీనియన్స్ ఉంటుంది కాబట్టి దయచేసి ఇది కూడాను ప్రజలు గమనించాలి. ఇటువంటివి ఎక్కడైనా లోడింగ్ అన్లోడింగ్ ఈ టైంలో చేస్తే కనుక మాకు తెలియపరచండి. ఇంకా ప్రతి వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోవడానికి ప్రయారిటీ ఇవ్వాలి. ఎందుకంటే ఎక్కడైనా ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఇతర భాగాల్లో, తల కాకుండా ఇతర భాగాల్లో కనుక ఎక్కడైనా ఇంజరీస్ జరిగితే అతను ఆ ఇంజరీతోనే బయటప బయటపడతాడు. అలా కాకుండా తలకు గాయమైతే మాత్రం అది మరణానికి దారితీస్తుంది. కాబట్టి దయచేసి మన సెల్ ఫోన్కి ఎంతలాగా మన స్క్రీన్ కవరు, స్క్రీన్ గార్డు లేకపోతే పోచు ఎంత బాగా సెల్ ఫోన్కి మనం జాగ్రత్తల కోసం అది పాడవకుండా ఎంత బాగా జాగ్రత్తగా చూసుకుంటున్నామో దానికంటే అత్యంత విలువైనది మన తల. కాబట్టి మన తలని ప్రొటెక్ట్ చేసుకోవడానికి అందరూ కూడా హెల్మెట్ ఉపయోగించాలి. హెల్మెట్ లేని వారిపై ఎంవీ యాక్ట్ ప్రకారం చర్య కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన టౌన్ పరిధిలో ఎవరైనా సరే పండగలనో లేకపోతే ఏదైనా ఫంక్షన్స్కైనో.